పురుష పుండరీకాక్ష నందనందన నవనిత చోర పశుప.
తస్మాత్ కారణభావేన రక్ష రక్ష పరమేశ్వరి జగదీశ్వరి ఆత్మ ప్రదక్షిణం సమర్పయామి.
ఓం శ్రీమాత్రే నమః. నల్లపోచమ్మ తల్లి తల్లి కరుణను కురిపించు మా తల్లి, ఎర్రపోచమ్మ తల్లి తల్లి కరుణను కురిపించు మా తల్లి, ఓంకారానికి నాదమయివి, ఓంకారానికి నాదమయివి, సకల శక్తులకు సర్వాణివి, సకల జగములకు ఆదిశక్తివి, వాగీశ్వరేశ్వరుని ప్రియ సతివి, నల్లపోచమ్మ తల్లి ఎర్రపోచమ్మ తల్లి. ఆమె ఆమె పేరే అన్నపూర్ణ, ఆమె పేరే మీనాక్షి, ఆమె కంచి కామాక్షి, మధుర మీనాక్షి, కాశీ విశాలాక్షి, అన్నపూర్ణ స్వామి సన్నిధానంలో, ఎర్రమ్మ నల్లమ్మ పోచమ్మ సన్నిధానంలో ఈరోజు సేవ చేసుకునే భాగ్యాన్ని భగవాన్జీ గారు మమ్మల్ని పిలిచి ఆశీర్వదించారు. ఎర్రపోచమ్మ నల్లపోచమ్మ సన్నిధానంలో మాకు ఈ అవకాశం దొరకడం మేము ఎంతో గొప్పగా భావిస్తున్నాం. ఎంతో దూరం నుంచి అని కాదు, పిలిస్తే పలుకు పిలిస్తే పలుకు ఆమె పిలవాలే కానీ ఎంత దూరమైనా రావడానికి నేను సిద్ధంగా ఉన్నాను. ఓం నమో వెంకటేశాయ. శ్రీమాత్రే నమః. ఎర్రపోచమ్మకు జై, నల్లపోచమ్మకు జై. దురిత నివారణ శిష్ట పరిపాలక.
ఓం నమో వెంకటేశాయ. శ్రీ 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 మాత అన్నపూర్ణేశ్వరి అన్నదాన ట్రస్ట్ ఫౌండర్ చైర్మన్ భగవత్జీ గారిని ఆహ్వానిస్తున్నాం.
శ్రీ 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 మాతా అన్నపూర్ణేశ్వరి అన్నదాన ట్రస్ట్ అన్నదాన ప్రోగ్రాము ఇప్పటికి వరకు ఇది ఇరవై ఎనిమిదవ మాసం. ఇరవై ఏడు మాసాలు ఎలాంటి ఆటంకాలు లేకుండా వర్షం వచ్చినా ఎండగొట్టినా పిడుగుపడ్డా ఆగకుండా సవ్యంగా సాగడానికి అమ్మవారి కృపా కటాక్షాలతో దిగ్విజయంగా ఇరవై ఏడు అమావాస్యలు పూర్తి చేసుకున్నాం. ప్రతి అమావాస్యకి ఎవరో ఒకరిని చీఫ్ గెస్ట్గా పిలవడము ఆనవాయితీగా పెట్టుకొని ప్రతి అమావాస్యకి పిలుస్తున్నాం. ఈ ఇరవై ఎనిమిదవ అమావాస్య స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గరగా మూడు సంవత్సరములు పూర్తిగా వస్తున్న సందర్భంగా మరి మన అదృష్టం కొద్దీ చాలా పెద్ద ఆయన కలియుగ దైవమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దగ్గర నిత్య కైంకర్యాలు చేసినటువంటి అన్నమాచార్య వంశస్థులు, నందక వంశస్థులు మరి వారికి వారుగా మీ ప్రోగ్రాంకి రావడానికి ఆశీర్వాదం ఇచ్చి, మన ప్రోగ్రాం రావడానికి ఆశీర్వాదం ఇచ్చి వారికి వారుగా రావడము చాలా సంతోషకరమైన విషయం. శ్రీ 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 గద్వాల చంద్రశేఖరరావు గారిని మన తిలక్ రాజ్ గారు సాదరంగా పైకి ఆహ్వానించవలసిందిగా కోరుచున్నాము. సార్, మా ఆహ్వానాన్ని నుంచి వచ్చినందుకు. అలాగే వారి సతీమణి ఉషాశ్రీ గారు జీవితంలో మేమెంతో రుణపడి ఉంటాము. అలాగే అమ్మవారి చెల్లెలైనటువంటి విజయశ్రీ గారిని మన రాజాగారిని సాదరంగా తీసుకురావాల్సిందిగా కోరుచున్నాము. Thank you మా, thank you. మిత్రుల వారికి పాదాభివందనాలు చేస్తూ వారి గానాన్ని స్టార్ట్ చేయవలసిందిగా చేస్తున్నాం. ప్లీజ్.
ఓ కమనీయ కంజముఖీ, ఓ వలరాయని తల్లి, ఓ సుధా సైకత చాతురీ జగణ చక్రిణి, ఓ పోచమ్మ తల్లి, ఓ నల్ల పోచమ్మ తల్లి, ఓ ఎర్ర పోచమ్మ తల్లి. ఆ అమ్మవారి తలల మధ్యలో మనమంతా ఉండి మనం పిలిస్తే కూడా మనకెవరు అన్నం పెట్టరు. అలాంటిది పిలవకుండానే మేమంతా కూడా మీకు అన్నదానం ఏర్పాటు చేసి మీ వస్త్రం బట్టి, మా యొక్క భావన బట్టి ప్రతి అమావాస్యకు ప్రతి ఇక్కడ ఈ క్షేత్రంలో అన్నదానం చేయడానికి అన్నపూర్ణ సేవా ట్రస్ట్ వాళ్ళు అధ్యక్షుల నుంచి అందరి ప్రతి పేరు పేరున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఐదు వేళ్ళు నోట్లోకి వెళ్తే అది ఐశ్వర్యం అంట. ఈ ఐశ్వర్యాన్ని మీకు పంచుతున్నారండి వీళ్ళు ప్రతిరోజు ప్రతి అమావాస్యకు అందరూ కూడా. ఆంజనేయ స్వామి ఒక సేవకుడు, మా కేసరి కూడా ఒక సేవకుడు.
మా భగవత్ కేసరి గారు, వారి కుటుంబం, వారి సత్సంగం, వారి అన్నపూర్ణ సేవ ట్రస్ట్ అందరు కూడా ఒక హనుమంతునిలాగా హనుమంతునిలాగా పరిగెత్తి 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 వాళ్ళే జంకాణలు వేస్తారు, వాళ్ళే కుర్చీలు పెడతారు, వాళ్ళే మైక్ తెస్తారు, వాళ్ళే మైక్ తీసుకుంటారు, వాళ్ళే పిలుస్తారు, వాళ్ళే మీకు వడ్డిస్తారు. కాబట్టి ఆయన ఆదర్శాన్ని తీసుకోండి. విన్నపాలు వినవలే వింత వింతలు పన్నగపు దోమ తెర పైకెత్తవేలయ్య విన్నపాలు తెల్లవారే జామెక్కి దేవతల మునులు అల్లనల్లనంత వింత నదివో వారే చల్లని తమ్మిరేకుల సారస్యపు కన్నులు మెల్ల మెల్ల నావిచ్చి మేలుకో మా ఎర్రమ్మా మా నల్లమ్మ. అమ్మా తల్లి, ఈరోజు అన్నదాన అన్నదానం చేయడానికి మేము వచ్చాం తల్లి, మా విన్నపాన్ని వినిపించాము కాబట్టి ఒక పాట తర్వాత భగవాన్ గారు మాట్లాడతారు.
ఈరోజు ముప్పై ఆరు సంవత్సరాలు, అబ్బా ఒక్కసారి చప్పట్లు కొట్టండి. ముప్పై ఆరు సంవత్సరాల పెళ్ళి మళ్ళీ మనం చేస్తున్నామండి. అదృష్టం మనకు కలిగింది. CHEMPAPET వాసులకి గద్వాల చంద్రశేఖరరావు గారి దంపతులైనటువంటి ఉషాశ్రీ గారికి, చంద్రశేఖరరావు గారికి ముప్పై ఆరవ వార్షికోత్సవం జరుపుకోవడానికి మనకు అవకాశం వచ్చింది. బిగాస్లో ఏంటి సార్ దండలు మార్చుకోండి. అలాగే ఈ చిన్న కానుకని ఉషాశ్రీ గారి చేతుల మీదుగా విజయశ్రీ గారికి అందించవలసిందిగా కోరుచున్నాం. ప్లీజ్ మేడం. అతిథులు పిలుస్తూనే వస్తారండి, కానీ అతిథులు పిలుస్తూనే వస్తారండి, కానీ మన అదృష్ట భాగ్యంగా పిలిచిన అతిథులు వీరైతే పిల్లలని అతిథి వీరు. ఇక్కడ ప్రత్యేకమైన
అనాలి. గోవిందనామాలు చెప్తే గోవిందనామాలు చెప్పుకుంటూ అన్నదానం కూడా చేస్తుంటారు. నేను గో గోవిందనామాలు చెప్తుంటాను. ఆ ఆ ప్రసాదం అంతా చాలా పవిత్రమైపోతుంది. గోవిందనామంతో చాలా పవిత్రమైపోతుంది. కాబట్టి నేను చప్పట్లు గట్టి కొట్టుకుంటా. నేను శ్రీ శ్రీనివాస శ్రీ శ్రీనివాస అంటే మీరు గోవింద అనాలి. శ్రీ శ్రీనివాస శ్రీ వెంకటేశ భక్తవత్సల భాగవత ప్రియ నిత్య నిర్మల నిలమెగ శ్యామ పురాణ పురుష పుండరీకాక్ష నందనందన నవనిత చోర పశుపాలక శ్రీ పాప విమోచన. ఆనందరూపుడైనటువంటి ఆ ఏడుకొండల వాడిని తలుచుకుంటే ఎప్పుడు కావాల్సి అప్పుడు అన్నం దొరుకుతుంది. ఎంత కష్టంలో ఉన్నా కూడా అన్నం దొరుకుతుంది. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఆనందంగా అన్నం దొరుకుతుంది. మీరు గట్టిగా ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. అన్నమమ్మ, అన్నం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి కుమ్మరదాసుడైన కురువరతి నంబి ఇమ్మన్న వరములెల్ల ఇచ్చినవాడు, దుమ్ములు చేసిన ఎట్టి తొండమాన్ చక్కురవర్తి రమ్మన్న చోటికి వచ్చి నమ్మినవాడు. కొండలలో నెలకొన్న CHEMPAPET లో నెలకొన్న కోనేటి రాయడు వాడు. ఏడుకొండలవాడ వెంకటరమణ. బాగా గోవిందా అంటే మంచిగా ఆకలేస్తుంది. గోవిందా చాలా తక్కువ, ఇంకా రెండు ముద్దలు ఎక్కువ తినాలంటే బాగా అనాలి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా. అన్ని ఏర్పాటు.
ఈ ఈసారి తీసుకుపోయేటటువంటి ఆరు వందల ఇరవై ఒక్క మందిని మూడు రాష్ట్రాల నుంచి తీసుకెళ్తున్నామండి. ఒకటి తెలంగాణ, రెండు ఆంధ్రప్రదేశ్, మూడు మహారాష్ట్ర. ఒకసారి ఆలోచించండి, తిరుపతికి వెళ్ళాలంటే ఒక ఫ్యామిలీ మన ఇంట్లో ముగ్గురా నలుగురా ఐదుగురా ఉన్నప్పుడు ఎంత కష్టతరమైన విషయమో మనకు అర్థమవుతా ఉంది. సో ఆరు వందల ఇరవై ఒక్క మందిని మూడు రాష్ట్రాలు తీసుకుపోతున్నాం. మనకు తెలుసు, ఈరోజు ఒక కుటుంబం తిరుపతి పోవాలంటే మామూలు విషయం కాదు, ఖర్చుతో కూడుకున్నటువంటి పని. అక్కడ దర్శనాలు కావచ్చు, రూములు కావచ్చు, ప్రసాదాలు కావచ్చు, హడావిడిగా పరిగెత్తుకుంటూ వస్తూ చాలామంది చెప్తూ ఉంటారు, అయ్యో నేను తిరుపతి పోయినా స్వామివారి దర్శనం చేసుకున్నా లడ్డూలు దొరకలేదు, ఒకటే లడ్డు దొరికింది. కారణం లక్షల రోజు ఒక లక్ష జనాలు వస్తున్నప్పుడు మరి అక్కడ లడ్డూలు దొరకడం కూడా కష్టతరమైనటువంటి విషయము. అలాంటి విషయంలో ఇప్పుడు మా గురువుగారు డాక్టర్ వేణుకుమార్ చుక్కల గారు ఈ ప్రయోగాన్ని చేస్తున్నారంటే మామూలు విషయం కాదు. కాబట్టి మీరందరి ఆశీర్వాదం కూడా ఉండాలని కోరుకుంటున్నాను. నమో వెంకటేశాయ గురుగారు.